నవంబర్ 15వ తేదీన అత్యద్భుతమైన కార్తీక పౌర్ణమి. ఈరోజు అత్యంత శుభ ఫలితాలను ఇచ్చే రోజుగా మనం భావిస్తుంటాం. కానీ ఇదే నవంబర్ 15 రోజున బృహస్పతి, చంద్రుడు, శని గ్రహాల యొక్క శుభ సంయోగం జరగబోతుంది. తద్వారా ఏకంగా మూడు రాశుల వాళ్ళకి ఊహించని పెనుమార్పులు, అసలు ఊహించని ఒక అద్భుతమైన యోగ కాలం అనేది వాళ్ళకి రాబోతుంది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, సాధారణంగా చంద్రుడు, బృహస్పతి ఈ రెండు కలయికలు కూడా చాలా అద్భుతమైన యోగాన్ని ఇస్తుంది. ఇక ఈ మనం సాధారణంగా కార్తీక పౌర్ణమి రోజున లక్ష్మీనారాయణుని పూజిస్తుంటాం, అలాగే పరమేశ్వరుని పూజిస్తుంటాం, ఉపవాసం చేసి దీపాలు వెలిగిస్తుంటాం. అయితే అదే రోజున బృహస్పతి, చంద్రుడు అలాగే శనిదేవుల కలయిక వలన అత్యంత రాజయోగం పట్టబోతూ ఉంటుందన్నమాట. బృహస్పతి అంటే గురుదేవుడు శుభయోగకారకుడు, అలాగే శుభకారకుడితో కలిసిన చంద్రుడు ఎప్పుడు కూడా శుభాలను పెంచుతాడు. అంతేకాకుండా శని యొక్క వక్రత్యాగం కారణంగా ఈ శుభయోగాలకు తోడు శనీశ్వరుడు కూడా అనుగ్రహించటం వల్ల కొన్ని రాసుల వారికి చాలా కలిసి వస్తుంది. ఆ రాసులు ఏంటనేది కనుక ఒకసారి చూసినట్టయితే వృషభ రాశి. ఈ రాశి వారికి చెడు రోజులు ముగిసిపోతున్నాయని చెప్పొచ్చు. మంచి రోజులు ఆరంభం కాబోతున్నాయి. ముఖ్యంగా ఆర్థిక పరంగా వృషభ రాశి వారు గత కొన్ని రోజులుగా అప్పుల బాధ అవ్వటం, అనవసరపు ఖర్చులు ఏర్పడటం, విపరీతంగా డబ్బు అనేది మంచినీళ్ళ ఖర్చు అయిపోవటం, రూపాయి కూడా ఆదా అవ్వకపోవటము, అనవసరపు మోసాలు ఎదుర్కోవడం జరుగుతుంటాయి. అలాంటి వారికి ఈ వృషభ రాశి వారికి ఈ 15వ తేదీ నుంచి చాలా అద్భుతమైన రాజయోగం అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆర్థిక కష్టాలు అనేవి వెలికి తొలగిపోతాయి. ఇక తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి కూడా ఈ మూడు గ్రహాల సంయోగం అనేది అద్భుతమైన సానుకూలమైన ప్రభావాన్ని కలిగిస్తుంది. సమాజంలో గౌరవం, మానసిక ఒత్తిడి నుంచి వీళ్ళు బయటపడతారు. ఏదో ఒక టెన్షన్ వీళ్ళని గతంలో ఏడిపించి ఉండొచ్చు, ఏంటి ఇలా జరిగింది, ఏంటి అలా జరిగిందని. దీంతో జీవితంలో ప్రశాంతత అనేది ఈ రోజు నుంచి వీళ్ళకి ఏర్పడుతుంది. ప్రేమ వ్యవహారాలు, కుటుంబ సమస్యల నుంచి వీళ్ళు కష్టాల నుంచి ఉపశమనం పొంది విజయం సాధిస్తారు. వివాహ యోగం అనేది వీళ్ళకి కలుగుతుంది. వీళ్ళ వ్యాపారాల్లో కానీ లేకపోతే స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడులు పెడితే వీళ్ళకి మంచి లాభం అనేది యోగిస్తుందని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇక తదుపరి రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి కూడా ఈ యోగం అనేది నవంబర్ 15వ తేదీ నుంచి చాలా కలిసి వస్తుంది. లక్ష్మీ అనుగ్రహం కురుస్తుంది. గ్రహస్థితులు బలపడతాయి. వ్యాపారంలో ధనలాభం, ధన యోగం ఉంటుంది. అసంపూర్తిగా ఉన్న పనులన్నీ పూర్తి చేసేస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్స్, జీతాలు పెరిగే అవకాశాలు, వ్యాపారంలో లాభాలు, వైవాహిక జీవితంలో ఆనందం, పిల్లల తరఫు నుంచి శుభవార్తలు, కొత్త ఆదాయ వనరులు, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి మీకు శుభాలన్నీ కూడా ఒకసారి ఏర్పడతాయని చెప్పొచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.